Brand కాంపిటీషన్ను gitam university Shivaji ఆడిటోరియంలో నిర్వహించారు. ఈ మ్యూజిక్ కాంపిటీషన్లో ఇంజనీరింగ్ విద్యార్థులు కాంపిటీషన్ పాల్పడుతూ ఉన్నారు. వీళ్ళకు ఇప్పటికీ ఫస్ట్ రౌండ్ ఫస్ట్ బ్రాండ్లోని పాట పాడినటువంటి మ్యూజిక్ వాళ్ళు బ్రాండ్ కొట్టినటువంటి వారు కూడా ఉన్నారు. వారు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు అనే అంశంపై వాళ్ళు స్టూడెంట్ వారి ద్వారానే శ్రీరామ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీరామ్ గారు, మీరు ఈ బ్రాండ్ అనే కొట్టుకో అంటే పాటలు కానీ ఈ మ్యూజిక్ బ్యాండ్ కానీ కొట్టడం ఎప్పటి నుంచి నేర్చుకున్నారు?
అంటే నేను చిన్నప్పుడు లైక్ పాడుతుండే, కానీ 2020లో నేను యాక్చువల్గా స్టార్ట్ చేశాను, లైక్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కానీ అట్లాంటివి. కానీ ఈ బ్యాండ్ అయితే కాలేజ్ జాయిన్ అయ్యాకే ఫామ్ అయింది, ఎందుకంటే అందరం ఇదే కాలేజ్లో ఉన్నాం కాబట్టి. 5 months 6 months ముందర బ్యాండ్ స్టార్ట్ చేశాము, ఎక్స్పాండ్ అవుతూ ఉండింది.
మీకు ఎలా అనిపించింది స్టేజ్ మీద ఎక్కిన తర్వాత ఇలా పాడడము? ఇలా ఫస్ట్ టైంగా మీరు స్టేజ్ మీద ఎక్కారు, ఎలా అనిపించింది మీకు?
అంటే ఫస్ట్ ఎలా మాకు పాడడం అనిపించే ముందర వాళ్ళ రియాక్షన్ ఉంటుంది ఎక్కంగానే, ఏమన్నా లైక్ వీడు ప్లే చేసినప్పుడు కానీ ఎక్కినప్పుడు ఆడియన్స్ రియాక్షన్ చూస్తే అది చాలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఇంకా ఆ ఎనర్జీ వల్ల నేను ఇంకా ఎక్కువ మంచిగా పాడగలుగుతాను. సో
అంటే మీకు ఈ కాంపిటీషన్లో ఖచ్చితంగా గెలుపొందుతారంటారా?
ఏమో అవ్వచ్చు అవ్వకపోవచ్చు, తెలియదు, ఇంకా జడ్జెస్ చేతిలో ఉంటుంది కదా.
యాక్చువల్లీ నాకు కాలేజ్లో ప్లే చేయడం అంటే చాలా ఇష్టం. సో మోస్ట్లీ అంత సౌండ్ మంచిగా ఉంటుంది, స్టేజ్ మంచిగా ఉంటుంది, ఆడియన్స్ మంచిగా ఉంటారు కాబట్టి I had fun. నాకేంటంటే ఆడియన్స్ ఎక్కువ రియాక్ట్ అయినా నాకు ఎక్కువ ఫరక్ పడదు. I have to enjoy, that's the most important thing for me.
అంటే మేము ఒక కాంపిటీషన్ లాగా చూడట్లేము. Like, mostly that we're enjoying our time on the stage. మాకు అంటే ఒక కాంపిటీషన్ అట్లాంటి ఒక మైండ్ సెట్ లేదు. మాకు స్టేజ్ మీద ఎక్కి పర్ఫామ్ చేసి క్రౌడ్ని we should make them feel happy. That's our main goal, is making the crowd feel happy. That is our main goal <laughs> ఇప్పటి వరకు. ఇంకా కాంపిటీషన్, ప్రైసెస్ అవన్నీ సెకండరీ మాకు. మాకు బేసిక్లీ క్రౌడ్ ఎంజాయ్ చేయాలి, పాట నచ్చాలి, మేము మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, అది మా మెయిన్ గోల్.
అంటే మీ కాలేజీలో మీరు వస్తే ఎలా ఉద్దేశి అంటే ఎలా చూసి ఆనందం సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు?
అంటే కాలేజ్లో ఎప్పుడు అంటే యాజ్ అందరూ చెప్పినలాగా ఫ్యాన్స్ కోసం వాళ్ళు హ్యాపీ ఉంటే మాకు కూడా హ్యాపీ ఉంటుంది ప్లే చేయడానికి. ఫ్యాన్స్ ఎంజాయ్ చేయకపోతే మేము కూడా కొంచెం స్టేజ్ మీద ఎంజాయ్ చేయము. కానీ ఎక్కడ పోయినా ఫ్యాన్స్ ఎట్లా ఉంటారో దాని సరిపడా మేము కూడా ఎంజాయ్ చేస్తాం.
పాల్గొనడం ఫస్ట్ టైం అంటారా?
ఈవెంట్స్ మేము చేస్తూనే ఉన్నాం చిన్నప్పటి నుంచి. సింగర్స్ అయితే మేము వేర్ సెల్ఫ్ ట్రైన్డ్, మేమే నేర్చుకుని మేమే పాడుతున్నాము. మా మ్యూజిషియన్స్ చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి వాళ్ళు ప్రొఫెషనల్గా నేర్చుకుని చేస్తున్నారు. గీతంలో this is one of our biggest events. ఇప్పుడిప్పుడే మేము స్టార్ట్ చేయలేదు, we already perform ఒక 2-3 వాటికి, కానీ this is one of our biggest. Pramana is ఈ ఇయర్లో the biggest event and we're very glad perform చేసినందుకు. అండ్ ఫర్ అస్ మా ఆడియన్స్ ఎలా వైబ్ అయితే అది మా ఎనర్జీ. మా audience are amazing, that is why we could perform అంత మంచిగా.
మీ టీం ఎంతమందితో ఉన్నారు మీ team?
Right now it is our drummer Kevin, Abhilash our keyboardist, our guitarist Benny, Shreyas మా సింగర్, నేను Akshara, and we have another manager మాకు, and we have another male singer and a bassist. So right now we're about 9 people. Right now మాకు we feel like మా ఆడియన్స్ ఇచ్చిన రియాక్షన్స్కి we feel like we won. And విజేత ఎవరైనా సరే మాకు it's okay because we went there, we enjoyed, that is what matters మాకు. And yeah, already we feel like winners, so it's okay. ఎవరో తెలియకని దరి చేరానే, కాలం మారే క్షణములో నువ్వు వదిలేసావే. ఇప్పటికీ అది.